హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఏంటంటే బెండకాయ ఫ్రై చేస్తున్నా. బెండకాయ ఫ్రై ఏం చే చేస్తున్నా అంటే పుట్నాల పప్పుతో బెండకాయ ఫ్రై చేస్తున్నా. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తా చూడండి. ఇప్పుడైతే పొయ్యి మీద అయితే నేను కడాయి పెట్టుకున్నా. కడాయి వేడిగా అయింది. ఇప్పుడు మామూలుగా అయితే నేను ఇవి బెండకాయలు అయితే వేసేస్తున్నా. నూనె వేయకుండానే వేసేస్తున్నా. నూనె వేయకుండా ఇవి మామూలుగా వేయించుకోవాలి. మామూలుగా ఫ్రై చేసుకొని ఇవి పక్కన పెట్టుకోవాలి. వేసుకుంటే ఒక చుక్క నూనె వేసుకోవచ్చు, లేకుంటే ఇట్లా కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవచ్చు. నేనైతే వేస్తే రెండు చుక్కల నూనె అంతా వేసేస్తాం. ఫ్రెండ్స్, బెండకాయ అయితే రెండు మూడు చుక్కల నూనె వేసుకొని నేను ఇట్లా మంచిగా ఇగో ఇట్లా ఫ్రై చేసిన. ఈ ఫ్రై చేసిన ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, బెండకాయలు అయితే అవి తీసి పక్కన పెట్టిన. ఇప్పుడు కొన్ని జీల జీలకర్ర వేస్తున్నా, కొంచెం అంతా జీలకర్ర, ఇంత కరివేపాకు, ఇవన్నీ వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఏదైతే పుట్నాల పప్పు ఉందో ఇది పుట్నాల పప్పు వేసేసుకోవాలి. పుట్నాల పప్పు వేసేసుకొని ఇవి కూడా మంచిగా నూనెలో మంచిగా వేయించుకోవాలి. నూనెలో మంచిగా వేగాలి ఇవి కూడా. పుట్నాల పప్పు అనేది వేగిపోయింది. ఇప్పుడు ఒక చిన్న ఉల్లిగడ్డ కట్ చేసి వేస్తున్నాం. చిన్న ఉల్లిగడ్డ కట్ చేసి ఇది కూడా మంచిగా వేయించుకోవాలి. మొత్తం మంచిగా ఫ్రై అయిపోవాలి ఉల్లిగడ్డ కూడా. ఇప్పుడు ఉల్లిగడ్డ కూడా మెత్తగా వేగిపోయింది. ఇప్పుడు మనం ఏవైతే బెండకాయలు వేయించి పెట్టుకున్నామో ఇవన్నీ లేచేస్తున్నాను నేను. లేచేసుకొని కొంచెం అంతా పసుపు వేసుకోవాలి. కొంచెం అంతా పసుపు వేసేసి కలుపుకోవాలి. మొత్తం మొత్తం ఇట్లా మిక్స్ చేసుకోవాలి. ఉల్లిగడ్డ, పుట్నాల పప్పు ఇదంతా మంచిగా ఒక దగ్గర కలిసిపోవాలి. కొంచెం అంత ఉప్పు వేసుకుందాం. రుచికి తగ్గినంత ఉప్పు వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇందులో కొంచెం అంతా పచ్చిమిరపకాయల కారం వేస్తున్నాను నేను. కొద్దిగంత పచ్చిమిరపకాయల కారం, ఎందుకంటే మనము కారం పొడి వేస్తే బాగుండదు. ఇట్లా పచ్చిమిరపకాయల పేస్ట్ వేసుకోవాలి, బాగుంటుంది. ఇట్లా ఇది కూడా వేసేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంతా కలిపేసేసుకోవాలి. పేస్ట్ అంతా కలిసిపోవాలి. చాలా బాగుంటుంది. చపాతీకైనా ఇట్లా మనం పప్పు చేసుకుని అంచుకైనా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంది టేస్ట్గా. ఏంటంటే ఇది మనం పుట్నాల పప్పు వేసినాం కదా, కొంచెం అంతా కొత్తిమీర వేస్తున్నా. కొత్తిమీర వేసేసుకొని ఇది కూడా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి నేను ఇంకొక బాండి మీద వేసి చూపిస్తాను చూడండి. చాలా బాగా రుచిగా చాలా బాగుంది.
ఫ్రెండ్స్, బెండకాయ ఫ్రై ఏంటంటే ఇది పుట్నాల పప్పు వేసి ఫ్రై చేసిన, చాలా బాగుంది. ఇప్పుడు మనకు చపాతీలకైనా తినొచ్చు, పూరీలోకైనా తినొచ్చు. మనము ఏంటి పప్పు చారు చారు చేసుకుని అన్నంలో కూడా రైస్లో కూడా కలుపుకొని తినొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో ఇట్లా నచ్చినట్టయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. లైక్ మాత్రం కొడతలేరు, వీడియో చూస్తారు కానీ లైక్ కొడతలేరు ఫ్రెండ్స్, లైక్ కొట్టండి.